తెలంగాణ న్యూస్కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా నాదర్‌గుల్‌లోని ఎం.వి.ఎస్.ఆర్ ఇంజినీరింగ్ కళాశాలలో CGI FUEL సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించే ఎంపవరింగ్ యూత్ కార్యక్రమాన్ని నవంబర్ ఇరవైన ప్రారంభించారు. CGI సంస్థ CSR కార్యక్రమాల్లో భాగంగా చేపట్టిన ఈ ప్రాజెక్ట్ ద్వారా రెండు వేల ఇరవై ఆరు బ్యాచ్కు చెందిన అరవై ఒకటి మంది మహిళా విద్యార్థినులకు ఉచిత శిక్షణ, ఇంటర్న్షిప్లు, ఉద్యోగ అవకాశాలు కల్పించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ప్రారంభ కార్యక్రమానికి T G C H E chairman professor V Balakrishna Reddy, C G I ఉపాధ్యక్షులు జ్యోతి శైలేంద్ర, కాలేజీ చైర్మన్ కశ్యప్ మరియు FUEL సంస్థల ప్రతినిధులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. కార్యక్రమంలో ప్రధాన అతిథిగా మాట్లాడిన ఉన్నత విద్యా మండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి మాట్లాడుతూ, నేటి పోటీ ప్రపంచంలో యువత నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవడం అత్యంత కీలకమని సూచించారు. స్కిల్స్ లేకుండా విద్యార్థుల చేతిలో ఉన్న పట్టాలు పెద్దగా ప్రయోజనం ఇవ్వవు. ప్రపంచంతో పోటీ పడాలంటే నిరంతరం కొత్త నైపుణ్యాలు నేర్చుకోవాలని ఆయన పేర్కొన్నారు. మహిళలు అన్ని రంగాల్లో వేగంగా ముందుకు సాగుతున్నారని, అబ్బాయిలు కూడా చదువుల్లో నైపుణ్యాల్లో మెరుగుపడాలని సూచించారు. ఉద్యోగాలు అడిగే స్థితిలో కాకుండా ఉద్యోగాలు సృష్టించే దిశగా విద్యార్థులు ముందుకు సాగాలని ఆయన పిలుపునిచ్చారు.
महागणपतिं मनसा स्मरामि महागणपतिं मदेवादिवन्दित महागणपतिं मनसा वन्दित महागणपतिं सुतं गुरुगुहनुतं महादेवसुतं गुरुगुहादिप्रियं मूषिकवाहनमोदकप्रियं महा।
Also served as Dean of School of Law at Mahindra University, an internationally recognized expert in international air and space law. He is an accomplished author of several internationally acclaimed books.
Effort, they have demonstrated not only technical leadership, but also a deep commitment in nurturing the received not only training, but also mentorship, guidance, and exposure to real-world applications of technology.
We'll put competition among you all.
ఒక CGI తర్వాత FUEL అనేటువంటి ఆర్గనైజేషన్స్ ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి ఈ యొక్క ఎంవీఎస్ఆర్ కాలేజీలో కార్యక్రమం పెట్టడం జరిగింది. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క యూత్కు, మరీ పర్టికులర్లీ అమ్మాయిలకు ఈ యొక్క జాబ్స్ అందించడంలో, ఆ స్కిల్ ఇంపార్ట్ చేయడంలో చాలా కీలకమైనటువంటి వాళ్ళు భూమిక నిభాయిస్తున్నారు. ఆ సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా పిలవడము, మేము వాళ్ళకి ఇచ్చిన మెసేజ్ ఏంటంటే, India being youth country, ప్రపంచంలో మనకున్నటువంటి ఒకే ఒక మంచి సంపద ఏంటంటే మానవ వనరులు. ప్రపంచం ఇరవై ఒక్క శతాబ్దంలో మన మానవ వనరుల అవసరం చాలా ఉంటుంది. కాబట్టి ఇవాళ నేను ఇచ్చిన సందేశం ఏంటంటే, స్టూడెంట్స్ ముఖ్యంగా యూత్ అనేది ఏంటంటే మనం ప్రపంచంతో పోటీ పడుతున్నాం కాబట్టి ఆ పోటీని తట్టుకోవాలంటే స్కిల్ డెవలప్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇలాంటి ఆర్గనైజేషన్స్ FUEL కానీ, CGI కానీ, మాతృశ్రీ ఇంజనీరింగ్, ఇట్లా ఈ స్కిల్స్ని ఇంపార్ట్ చేసిన వాళ్ళకి నేను ముఖ్యంగా వాళ్ళకు మరొకసారి వాళ్ళకు అభినందిస్తూ, ఇంకా చాలా ఇట్లాంటి కార్యక్రమాలు వాళ్ళు చేయాలి, ఇంకా మోర్ స్టూడెంట్స్ను కూడా ఇన్వాల్వ్ చేయాలని వాళ్ళకి నేను రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది.
సార్, అదొకటి. ఇప్పుడు అన్ని రంగాల్లో లేడీసే ముందు.
కష్టపడాలి, లేకుంటే మనకు చాలా వెనుకబడిపోతున్నాం అని చెప్తున్నాను. ఎందుకంటే అమ్మాయిలు చాలా కష్టపడుతున్నారు. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఉదాహరణకు లా ఫీల్డ్లో ఎక్కువ మేల్ డామినేషన్ ఉంటుంది. మరి అలా అమ్మాయిలు బాగా చేస్తున్నారు, వాళ్ళకి మంచి జాబ్స్ వస్తున్నాయి, మంచి ప్రాక్టీస్లు ఉన్నాయి, ఎందుకంటే వాళ్ళు కష్టపడుతున్నారు. కాబట్టి నేను ఇచ్చే సలహా బాయ్స్కి ఏంటంటే మనం కష్టపడి చదువుకోకపోతే చాలా వెనుకబడతాము, మనకు మరి ఇబ్బందులు పాలవుతాం. కాబట్టి చదువుకోవాలనేది నా ఉద్దేశం.
అంటే
రోజు మనకు ఉన్నటువంటి గ్యాప్స్ ఏంటంటే మనం డిగ్రీలు ఇస్తున్నాం, పట్టాలు ఇస్తున్నాం, కానీ దానికి సరైనటువంటి స్కిల్స్ ఇస్తలేం. కాబట్టి ఆ స్కిల్ ఇవ్వకపోతే డిగ్రీలు తీసుకుపోయి ఏం చేస్తారు? ఇప్పుడు త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ చదివి వాళ్ళకు మనము అంటే ఇప్పుడు ఎట్లుందంటే మన పాలసీస్ అన్ని కూడా కొంత మారుస్తున్నాయి. ఏంది, జాబు టేకర్ నుంచి జాబ్ గివర్ అంటే ఇలా గవర్నమెంట్లో సెంట్రల్ కానీ స్టేట్ కానీ చాలా స్కీమ్స్ ఉన్నాయి. ఏ ఎలాంటివి అంటే Make in India, Made India, skill అని ఇట్లాంటి కొన్ని స్కీమ్స్ ఉన్నాయి. వాళ్ళు కూడా కేవలం జాబ్లు అడగడమే కాదు, వాళ్ళు కూడా జాబ్ క్రియేట్ చేయాలా. ఆ అట్లాంటి దాంట్లో కూడా గవర్నమెంట్స్ అక్కడ సెంట్రల్ కానీ ఇక్కడ స్టేట్ గవర్నమెంట్స్ కూడా ఎంకరేజ్ చేస్తున్నాయి. యూత్ ఇట్లాంటి అవకాశాలను అందిపుచ్చుకోవాలనేది మా ఉద్దేశం.
నూతన విద్యా విధానాన్ని మరి ఎంతవరకు
నూతన విద్యా విధానము ఇప్పుడు మనకు ఐదు సంవత్సరాలు అయింది, ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ అని. అది వేరియస్ స్టేట్స్లో ఇంప్లిమెంటేషన్ స్టేజ్లో ఉంది. మనం ఏమంటున్నామంటే మీకు తెలుసు తెలంగాణ గవర్నమెంట్ ఏంటంటే, నేను కూడా ఒక మెంబర్ను, తెలంగాణ ఎడ్యుకేషన్ పాలసీ అని మనం తీసుకొస్తున్నాం. అంటే దాని ఉద్దేశం ఏంటంటే తెలంగాణ ఇప్పుడు ఎన్ఈపి ప్లస్ అంటాం మనం. అంటే ఇప్పుడు ఎన్ఈపి వచ్చి ఐదు సంవత్సరాలు అయింది. ఇవాళ మనం టెక్నాలజీ గురించి చాలా మాట్లాడుతున్నాం. కాబట్టి తెలంగాణ ఎడ్యుకేషన్ పాలసీ ఏంటంటే ఎన్ఈపిని అనుస మనం ఫాలో అయికుంటూ ఇంకా వచ్చినటువంటి కొత్త మార్పులు కూడా ఈ ఎడ్యుకేషన్ పాలసీలో ఇంక్లూడ్ చేయాలనేది మనం ముఖ్యమంత్రి గారి వారి ఆకాంక్ష. మేము దానికి అనుగుణంగానే ఒక కమిటీ వేయడము, తొందరలోనే తెలంగాణ ఎడ్యుకేషన్ పాలసీ అనేది ఎట్లా అంటే ఈ స్కిల్ ఓరియంటెడ్, తర్వాత జాబ్ ఓరియంటెడ్, వీటిని అన్నింటినీ క్రోడీకరించి ఒక కొత్త ఎడ్యుకేషన్ పాలసీని ఇరవై ఒక్క శతాబ్దం యొక్క అవసరాలను ఉండే తీర్చే రకంగా తీసుకురావాలనేదే గవర్నమెంట్ ప్లాను. మేమందరం దాని గురించే వర్క్ చేస్తున్నామండి.
స్కిల్స్?